హాయ్, నమస్తే, నేను మీ రమేష్. iBomma అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. iBomma నిర్వాహకుడు రవి అరెస్ట్ అయిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రవి ఐబొమ్మను ఎందుకు సృష్టించాల్సి వచ్చింది, అసలు ఐబొమ్మనే ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది, దానివల్ల ఆయనకు కలిగే లాభాలేంటి, ప్రజలకు కలిగే నష్టాలేంటి? అయితే ఈ ఐబొమ్మ, ఐ అంటే ఇంటి పేరు, తన సర్నేమ్ అన్నమాట. అయితే ఈ ఐబొమ్మ క్రియేట్ చేయడానికి ముందు ఆయన చదువుకునే రోజుల్లో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర హేళన చేసేవారట. ఇతనికి ఏం రాదు, ఇతను చేతకానోడు అన్నట్టుగా క్రియేట్ చేసేవాళ్ళట. ఇంకోటి ఏంటంటే, రెండో విషయం ఏంటంటే, ఇతనికి సినిమాలంటే పిచ్చి. సినిమాలంటే పిచ్చి పిచ్చి కదా. ప్రతిసారి రిలీజ్ అయిన ప్రతిసారి లేదా ట్రైలర్ చూసినాక ఆ ట్రైలర్ ఆయనకు నచ్చితే కనుక నచ్చిన ట్రైలర్ను అందరికంటే ముందు చూడాలనే కుతూహలం ఈయనకు. అయితే ఆ నెపంతోనే కొన్ని వెబ్సైట్లు హ్యాక్ చేయడం మొదలుపెట్టాడు. అది ఫస్ట్ గవర్నమెంట్ వెబ్సైట్స్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఈ వెబ్సైట్ కొన్ని హ్యాక్ చేశాడు. ఎందుకంటే ఈ విషయం పోలీసులు వెల్లడించారు. అవి హ్యాక్ చేసినాక ఆయన మిస్యూజ్ ఏం చేయలేదు దాన్ని. జస్ట్ అమ్మయ్యా నేను హ్యాక్ చేయగలిగిన అనే సాటిస్ఫాక్షన్. అయితే అలాగే ఇతను సర్వర్లను, చాలా సర్వర్లను హ్యాక్ చేయడం ప్రారంభించాడు, నేర్చుకున్నాడు. ఎవరికి దొరకకుండా ఉండాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి నేర్చుకున్నాడు. సో మొత్తానికైతే ఎట్టకేలకు హ్యాక్ చేయడం స్టార్ట్ చేశాడు, పర్ఫెక్ట్ అయిపోయాడు. అయితే ఈయనకు నచ్చిన సినిమా ప్రతిదీ సర్వర్ను హ్యాక్ చేసి, సినీ ఇండస్ట్రీ సర్వర్ను హ్యాక్ చేసి ఆ సినిమాను డౌన్లోడ్ చేసుకొని చూసి సాటిస్ఫాక్షన్ అయ్యేవాడు మొదట్లో. తర్వాత ఎవరన్నా అడిగితే డబ్బులకు అమ్మేసేవాడు. ఇది క్రమక్రమంగా పెరిగింది, అమ్మడం అనేది పెరిగింది. అయితే ఆయనకు వచ్చిన ఆలోచన ఏంది, పేదవాళ్లకు ఈ సినిమాను ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి అందులో పెట్టాలనే ఆలోచన పుట్టింది. సరే, అది ఎందుకు పుట్టింది అంటే, ముందుగా పబ్లిక్ సినిమా థియేటర్లకు వెళ్దామంటే వేలకు వేలు, వందలల్లా టికెట్ రేట్లు. అయితే ఇతనేం చేసిండు, ఫస్ట్ ట్రయల్లో కొన్ని సినిమాలు వేసేసిండు అందులో ఐబొమ్మ అనే వెబ్సైట్లో. మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే ఫ్రీగానే కదా, డబ్బులు ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఆయన అప్లోడ్ చేసినాక పబ్లిక్ ఇప్పుడు ప్రజెంట్ అయితే పబ్లిక్ హీరోనే వీళ్ళు. ఇతను రవి దేవుడు అంటారు కొందరైతే, హీరో దేవుడు, కొందరు రాబిన్ హుడ్ అని ఇట్లా కొత్త కొత్త పేర్లు అని పెట్టుకుంటున్నారు. అయితే ఏం జరిగిందంటే అలా క్రమక్రమంగా సినిమాలు అప్లోడ్ చేస్తూ కంటిన్యూ చేస్తూ పోయిండు. ఆయన చూసిన సినిమాలు ప్రతిదీ చూసి అందులో అప్లోడ్ చేసాడు. ఆయన చూసి సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత అప్లోడ్ చేసాడు. అయితే ఇతనికి కొంతమంది అంటే ఈ బెట్టింగ్ యాప్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పరిచయం అయ్యి మీ వెబ్సైట్లో మీ సినిమాలు ఎట్లా చేస్తున్నారు కదా, కొత్త కొత్త సినిమాలు చేస్తున్నారు కదా, మా యాడ్స్ కూడా మీరు ప్రమోట్ చేస్తే సమ్ అమౌంట్ ఇస్తా అన్నట్టుగా ఇతనితో మంతనాలు జరిపిండ్రు అనుకోరాదు. అయితే ఇతను డబ్బులు వస్తున్నాయి కదా సరే అని కంటిన్యూ చేసిండు. వచ్చినాయి, కంటిన్యూ చేసిండు. అది క్రమక్రమంగా కంటిన్యూ అయింది. అది ఈయన సినిమా డౌన్లోడ్ చేసుకోవడం, చూడడం, లేదా థియేటర్లలో రికార్డ్ చేయించడం. హైడ్ కెమెరా అంటే ఎవరైనా ఈయన రికార్డ్ చేస్తున్నా అంటే తెలియదు, మొబైల్ చూసినా కూడా తెలియదు, యాప్ ఇన్స్టాల్ చేస్తే తప్ప. అయితే ఏం జరిగిందంటే అతను అట్లనే క్రమక్రమంగా మూవీలు ఆయన చూసిన తర్వాత, ఆయన సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత అప్లోడ్ చేయడం మొదలుపెట్టిండు. అట్లా మొదలు పెడుతుంటే వేరే వాళ్ళు బెట్టింగ్ యాప్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పరిచయాలు అవ్వడం, వాళ్ళు డబ్బులు ఇస్తా అనడం, ఈయన వాటి మీద యాడ్స్ ప్రమోట్ చేయడం, ఇలాంటివి మొదలుపెట్టి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది క్రైమే. ఎందుకంటే పైరసీ చేయడం అనేది క్రైమ్. కానీ ఇందులోనే ఒక ట్విస్ట్ ఏంటంటే పబ్లిక్ మాత్రమే దేవుడు. ఎందుకు దేవుడు అయిండు? అయితే ఇప్పుడు సినిమా వాళ్ళు ఏంటంటే, అంటే పబ్లిక్ టాక్ ఏంటంటే సినిమా వాళ్ళు ప్రమోషన్స్ అని మామూలు థియేటర్లు కాకుండా మొత్తం మల్టీప్లెక్స్ అయిపోయి వాళ్ళే థియేటర్లు అయిపోయి రేట్లు పెంచేసారు. ఉట్టి వాటర్ బాటిల్ తీసుకుందామన్నా కూడా 150 రూపీస్, 100 to 150 rupees. Samosa 150, అంటే అందులో తినబడ్డారని. టికెట్ 300, 400, ఆ సిచ్యువేషన్ బట్టి, అంటే ఆ సినిమా డిమాండ్, సినిమా సిచ్యువేషన్ బట్టి ఇక వందల 1000 రూపాయలు, 500 ఇట్లా 300 నుండి ఇక పైకి పైకి అయ్యా.
ఇట్లా పెరగడం వల్ల పేద ప్రజలకు సినిమా చూడాలంటే ఇబ్బందిగా మారుతుంది. ఇబ్బందిగా మారడం వల్ల అంతలోనే ఈ ఐబొమ్మ ఈ సినిమాలు అప్లోడ్ చేయడం వల్ల ఈయనకు ఈ ఐబొమ్మ వల్ల పబ్లిక్ కొంచెం పరిచయం అయింది కదా ఐబొమ్మ, అందులో సినిమాలు ఈజీగా వస్తున్నాయి, ఫ్రీ, మళ్ళీ డబ్బులు లేవు, ఏం లేవు, ఫ్రీగా చూడడం అలవాటు పడిపోయిన తర్వాత ఇక సినిమా థియేటర్లకు ఇక పేదోళ్ళకు ఒక హాట్ కేకు, ఒక కేకు స్వీట్ అన్నట్టే కదా, ఇక ఈజీ అయిపోయి ఇక సినిమాలకు వెళ్ళరు. సో పైరసీ, ఇది పైరసీ అని వాళ్ళకు అదంతా నాలెడ్జ్ ఉన్నా లేకున్నా కొందరికి ఉండొచ్చు, కొందరికి లేకపోవచ్చు. నాకైతే ఫ్రీ వస్తుంది కదా అని సినిమాలో ఈజీగా చూడడం అలవాటు అయిపోయింది. కాకపోతే ఏంటంటే పబ్లిక్ టాక్ ఏంటంటే, అంటే సోషల్ మీడియాలో నడుస్తున్న పబ్లిక్ టాక్ ఏంటంటే, అతను మమ్మల్ని ఏం మోసం చేయలేదు, అలా మాకు ఈ మమ్మల్ని ఫ్రాడ్ చేయలేదు, మాగా డబ్బులు అడగలేదు, ఫ్రీగానే ఇస్తుండు. సరే, ఐబొమ్మ నుండి వచ్చిన క్వశ్చన్, పబ్లిక్ నుండి వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, హీరోలకు అంత రెమ్యూనరేషన్ అవసరమా? మీరు అంటే మీరు డైరెక్టర్లు మాత్రం డైరెక్టర్లు సినిమాకు సంబంధించిన డిపార్ట్మెంటే బతుకుతుంది అంటే ఇండైరెక్ట్గా పేదవానికి జేబుకు చిల్లు అన్నట్టే కదా. పేదవాని జేబుకు చిల్లు అన్నప్పుడు పేదవానికి ఒక రకంగా వాళ్ళు ద్రోహం చేసినట్టే సినిమా వాళ్ళు. పేదవాళ్ళకు చూసే ఛాన్స్ కూడా వస్తలేదు, పైసలు లేవు. ఇప్పుడు వాడు 10,000 5,000 సంపాదిస్తాడు ఒక్కొక్కరు. మరి వాడు వేలకు వేలు సినిమాలకు పెడితే వాడు ఇంట్లో ఎట్లా బతకాలి, పిల్లలు ఎట్లా బతకాలి, వాడి సంసారం ఎట్లా రన్ చేసుకుంటాడు, వారి నెలవారీ ఖర్చులు ఎట్లా? ఇది ఆలోచించి పబ్లిక్ ఏంటంటే ఐబొమ్మకు అలవాటు పడిపోయారు. అందుకు iBomma Ravi హీరో అయిపోయాడు పబ్లిక్లో. క్రైమ్ is crime అంతే. క్రైమ్ అంటే అది పైరసీ అనేది ఒక క్రైమే, అది తప్పే. కాకపోతే ఏంటంటే అతన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సెక్యూరిటీ మధ్యలో దేశానికి ఉపయోగపడే ఆయన నాలెడ్జ్ని దేశానికి ఉపయోగపడేలా మారిస్తే బెటర్ అని పబ్లిక్ ఉద్దేశం. ఆయనకు శిక్షలు అవి వేయకుండా దేశానికి ఉపయోగపడేలా ఆయనను కొంచెం ట్యూన్ చేసి అట్లా వాడొచ్చు కదా అనేది పబ్లిక్ అభిప్రాయం. ఆయన చేసి ఉండొచ్చు, తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఎవరిని మోసం చేయలేదు ఇప్పటివరకు లేదు. కాకపోతే ఏంటంటే ఆయన చేసి ఉండొచ్చు, కానీ ఆయనను గవర్నమెంట్ ఒక మంచి పనికి ఉపయోగించాలి అనేది పబ్లిక్ టాక్.
మరి పోలీసులు ఏమంటారు? పోలీసుల వర్షన్ ఏంటంటే, ఇతను పైరసీ చేయడం మొదటి తప్పు అయితే బెట్టింగ్ వాళ్లకు ఛాన్సులు ఇవ్వడం, వాళ్ళు మనకు తెలియకుండానే పబ్లిక్ డేటాను హరించి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని లోన్లు ఇచ్చామని మెసేజ్లు, అవి ఫేక్ మెసేజ్లు, ఫేక్ కాల్స్ అట్లా వేసుకుంటూ లోన్ ఇవ్వకుండా ఇచ్చినామన్నట్టు కొంతమంది, లోన్కు ప్రేరేపించడం కొంతమంది, అట్లా వేసి కొంతమంది ప్రాణాలకు కారణమయ్యిండ్రు ఇండైరెక్ట్గా. అట్లా కారణమయ్యేసరికి ఇప్పుడు ఈయన కూడా ఇండైరెక్ట్గా సహకరించినట్టే రవి గారు కూడా. అయితే తప్పే అది అని పోలీసు భాష. నిజానికి అది కూడా తప్పే, పైరసీ అనేది తప్పే. పైరసీ చేయడం అనేది అది ఎంత ఇల్లీగల్ అంటే అది క్రైమే, పెద్ద క్రైమే అది. కాకపోతే ఏంటంటే పబ్లిక్లో ఉన్న వర్షన్ ఏంటంటే మమ్మల్ని ఇప్పటివరకు ఎవరిని మోసం చేయలేదు. ఆయన ఎన్ని సంవత్సరాల నుండి చేస్తుండో తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే ఎవరిని మోసం చేయలేదు, మాకు ఫ్రీగానే చూపిస్తుండు సినిమాలు, ఆయన మంచి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే శివాజీ సినిమాలో రజనీకాంత్ పోలినట్టుగా వాళ్ళ మిస్సెస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇతని గుట్టు రట్టు చేసింది అన్నట్టుగా టాకు. నిజానికి అది కాదని పోలీసు వర్షన్. మేమే పట్టుకున్నాం, మేమే ఒక ప్లాన్ ప్రకారం ట్రేస్ చేసి పట్టుకున్నాం అన్నట్టు పోలీసు వర్షన్. కొంతమంది వర్షన్ ఏంటంటే సొంత భార్యనే పట్టించింది, విడాకుల కోసమై అవసరం నిమిత్తం వచ్చిండు, అంతలోనే పట్టేసుకున్నారు. ఇంకో వర్షన్ ఏంటంటే ఇతను ఇండియన్ పర్సన్గా, అంటే ఇండియన్ పౌరునిగా కాకుండా వేరే దేశం పౌరునిగా ప్రయత్నిస్తున్నాడు అన్నట్టుగా కొన్ని వదంతులు. మరి ఈ రవి ఈ ఫ్రాడ్ చేయడానికి ప్రేరేపించింది ఇండైరెక్ట్ ఎవరు అని ఆరాధిస్తే అత్త భార్య, నీకు చేత కాదు, నువ్వేం పని చేయవు అన్నట్టుగా ఇట్లా కొంచెం గొడవలు అయినాయి అన్నట్టుగా వాళ్ళ ఫాదర్ కూడా అనడం జరిగింది. సోషల్ మీడియాలో కొంతవరకు గొడవలు ఉన్నాయి అన్నట్టుగా. దానికి ఈయన హట్ అయ్యి సరే నేను సంపాదించి చూపిస్తానే, ఒకటి ఈయన నాలెడ్జ్తో సంపాదించి చూపిస్తాను ఛాలెంజ్గా తీసుకున్నాడు అనుకోరాదు. అట్లా తీసుకొని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నమాట. ఇతనికి శిక్షలు పడతాయి. ఇప్పుడు లీగల్గా ఈ గవర్నమెంట్ కోర్టు రూల్ ప్రకారం వాళ్ళ శిక్ష, దాని పైరసీకి సంబంధించిన శిక్షలు ఏముంటాయి అనేది ఆ కోర్టు తీర్పు వరకు ఆ విచారణలో తేలిన తర్వాత అతనికి శిక్షలు పడతాయి.
కాకపోతే పబ్లిక్ అంటున్నది ఏంటంటే అతనికి శిక్ష లేకుండా మన ప్రభుత్వానికి ఉపయోగపడేలా, మన దేశానికి ఉపయోగపడేలా ట్యూన్ చేసి ఆయన సెట్ చేస్తే మన దేశానికి ఉపయోగపడతాడు కదా సెక్యూరిటీ మధ్యలో అనేది పబ్లిక్ టాక్. ఎందుకంటే ఎంతో కొంత మాకు మంచిగానే ఉన్నాడు, మాకు చెడు చేయలే అనేది పబ్లిక్ టాక్ అనమాట. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి. నమస్తే.